Hi friends, good evening. ఏం చేస్తున్నారు? కాఫీలు తాగారా? లైవ్లోకి రండి, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. థర్టీ ల్యాక్స్ లైక్స్ వస్తాయి అనుకుంటున్నాను. కొంచెం మీరు లైక్ ఇస్తే సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. థర్టీ అవుతాయి అనుకుంటున్నాను. సపోర్ట్ ఇవ్వండి. ఫుల్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఆలు టమాటా అది కర్రీ చేశాను, టమాటా పచ్చడి ఎలా చేశానో వీడియో పెట్టాను. ఫుల్ వీడియో లక్కీ టాక్స్లో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. టమాటా పచ్చడి భలే ఉంటుంది ఫ్రెండ్స్. సంగటి జొన్న రొట్టెకి అది ఎలా చేశానో ఫుల్ వీడియో పెట్టాను లక్కీ టాక్స్లో. ఆలుది టమాటా ఏమో రైస్లోకి సూపర్గా ఉంటుంది. తక్కువ కారంతో చేశాను, మంచిగా చిన్నపిల్లలు కూడా మంచిగా తినేట్లాగా అందరూ. అంటే మా ఇంట్లో ఎట్లా తింటారో అట్లా చేశాను ఫ్రెండ్స్. నా స్టైల్ ఎట్లా ఉంటుందో టమాటా పచ్చడి, ఆలు ఆలు టమాటా చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే మీ ఇళ్ళల్లో ఎట్లా చేసుకుంటారో తెలీదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంగా చేసుకుంటారు. మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నానో ఆలు టమాటా టమాటా పచ్చడి చూపించాను ఫుల్ వీడియో, చాలా బాగుంటుంది చూడండి. జొన్న రొట్టెకి చపాతీకి సంగటికి సూపర్ కాంబినేషన్ టమాటా పచ్చడి. స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే అవుతుంది లైక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? కాఫీ తాగారా? Good evening. First time నా లైవ్లోకి వస్తే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫుల్ వీడియో పెట్టాను ఫ్రెండ్స్ లక్కీ టాక్స్లో. టమాటా పచ్చడి, ఆలు టమాటా చేశాను, సూపర్ కాంబినేషను. హాయ్ పూజ, ఏం చేస్తున్నారా? తిన్నావా? ఫ్రెండ్స్, ఆలు టమాటా చేశాను, టమాటా పచ్చడి చేశాను. సంగటి కానీ జొన్న రొట్టెకి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎట్లా తింటామో నా స్టైల్లో చేశాను, చూడండి ఖచ్చితంగా ఫుల్ వీడియో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ చేస్తారు. నా స్టైల్లో ఎలా చేశానో ఒకసారి చూడండి. మీకు నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ పూజ, తిన్నావరా? ఏంటి ఎన్ని కామెంట్లు పెట్టాను? పని చేసుకుంటున్నారా? పని చేసేసి పక్కన పెట్టేశాను, ఆన్ చేసేసి. సాగిపోతున్నాయి కామెంట్లు, సాగిపోతున్నాయా ఏమోరా. అంటే నేను పని చేసుకుంటున్నాను, పని ఆగిపోతుంది కదా. ఇది లైవ్ అట్లా పెట్టుకొని మళ్ళీ ఎంత వీడియో ఎడిట్ చేయాలి, అన్నీ చేయాలి కదా. చాలాసేపు ఉన్నాము. అవునా? నేను ఇటున్న బెడ్రూమ్లో. హాయ్ సిస్టర్ శోభా గారు, హాయ్ అండి. భోజనాలు అయినాయా? లైవ్ అనేసరికి లైవ్ ఒక్క చోటే ఉండాలి కదా. Like done sister, thank you అండి. మీరు పెట్టారా శోభా గారు లైవ్? భోజనం చేశారా? లేదండి, మైండ్ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. ఇంట్లో పని చేసుకుంటూ మైండ్ డైవర్ట్ చేసుకుంటున్నా. హాయ్ శోభా గారు, పూజ అంటుందండి. పని పనిలో పెట్టుకున్న మైండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది మైండ్. ఇక లైవ్ అంటే వాచ్ ఎవరు కొంచెం కలుస్తుందని పెట్టి అట్లా పెట్టేసి ఉంచుతున్నాము, మ్యూట్లో పెట్టేసేస్తున్నా. లైవ్ పెట్టారా శోభా గారు? పూజ ఏం చేసావు? హాయ్ అండి, గోంగూర కట్ట అంట. హాయ్ అండి గోంగూర కట్ట గారు, హాయ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఫస్ట్ టైం నా లైవ్లోకి వచ్చారా మీరు? కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే చెప్పండి, హాయ్ అని పెట్టండి, నేను ఇది చేసుకుంటాను, గిఫ్ట్ ఇస్తాను, రిటర్న్ గిఫ్ట్.
పెచ్- పెట్టినా సిస్టర్. అవునా? నేను చూడలేదండి. ఫోను ఎడిట్ చేయటము, వీడియో పెట్టడము, స్టా షార్ట్ వీడియో పెట్టడం ఇవే సరిపోయింది. లైవ్లో ఎవ్వరి దాంట్లోకి పోలే నేను అసలు. నేను గోంగూర తోటలో నుంచి అండి. ఓకే. ఓకే. గోంగూర చ- చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆంధ్ర గోంగూర అంటేనే ఆంధ్ర. గోంగూర పచ్చడి చాలా నేను మంచిగా చేస్తాను వె వెరైటీగా. గోంగూర తోట ఎక్కడ అండి గోంగూర? గోంగూర వాళ్ళు? బాగుందండి పేరు మాత్రం చాలా బాగుంది. గోంగూర కట్ట అని. నా పేరు గోంగూర, ఇంటి పేరు కట్ట. చాలా బాగుందండి. హాయ్ గోంగూర అని మా పూజ చెప్తుందండి. లైవ్‌లు ఎవరికి వెళ్ళలేదు శోభ గారు అసలు. ఇంకా నాకు పని సరిపోయింది లోపల ఇంట్లో పని మైండ్ డైవర్ట్ చేసుకుంటున్నా. పూజ కూడా కామెంట్ చేసిందంట. నేను బట్టి చూసుకో అక్కడ పక్కన పెట్టేసేసాను మొబైల్ అసలు. గోంగూర గారు ఎక్కడి నుంచి అండి? ఏ ఊరు నుంచి మీరు మాట్లాడుతున్నారు? కానీ బాగుందండి పేరు, చాలా నాకు నచ్చింది గోంగూర కట్ట అని. మీ పేరు నిజంగా గోంగూరేనా? హాయ్ పూజ. పూజ హాయ్ చెప్తున్నారు గోంగూర కట్ట వాళ్ళు. నిజంగా మీ పేరు గోంగూరనా అండి? ఇంటి పేరు కట్ట అంట. కానీ వెరైటీగా ఉందండి. చాలా బాగుంది. ఎక్కడి నుంచి అండి మీరు? నేను గోంగూర తోటలో నుంచి అండి బాబు. అవునా? మీరు బాబా? అంటే గోంగూర అంటే తోట అంటే మన ఆంధ్ర స్టైల్, ఆంధ్ర గుంటూరులోనా? లేకపోతే ఏ ఊరు? ఏ ఊరు నుంచి అంటున్నా? మాకు కూడా పంపిస్తారా మరి గోంగూర? తెలుగులో బెటర్ కామెంట్, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు. మాకు కూడా పంపిస్తారా గోంగూర? గోంగూర తోట అంటే చాలా బాగుంటుంది కదా! ఆంధ్ర అదే చెప్పాను. గోంగూర అనేసరికి మీది గో నాకు గుర్తుకొచ్చేసింది ఆంధ్ర అని. ఎందుకంటే మన ఆంధ్ర సైడే గోంగూర ఎక్కువ ఉంటుంది గుంటూరు. పెద్ద మార్కెట్లో అయితే గుంటూరు పెద్ద మార్కెట్లో అయితే చాలా ఎక్కువగా అమ్ముతారు. ఆంధ్ర మాత గోంగూర తల్లి అంటారు అక్కడ. అవునా అండి గోంగూర? గో మీరు బాబా? అంటే పెద్దవాళ్ళ? చిన్నవాళ్ళ? తెలియట్లేదు.
ఒక గోంగూర కట్ట ఒక గోంగూర కట్ట రెండు వందలా? వామ్మో! చాలా అండి. ఎన్ని కట్టలు ఇస్తారు మరి ఒక కట్ట అంటే? ఒక కట్ట అంటే ఎన్ని కట్టలు ఇస్తారు? రెండు వందలు అని చెప్పారు కదా. పూజ ఉన్నవరా? కామెంట్ ఆగిపోయింది. బ- పొద్దున్న పనిలో ఉన్నాను రా. ఎన్ని కట్టలు పంపిస్తారండి రెండు వందలు? రెండు వందల రూపాయలండి అంట ఒక్కొక్క కట్టకి. నా ఆంధ్ర వాళ్ళమండి, గోంగూర అంటే మనకు తెలుసు. భోజనం చేస్తారా గోంగూర వాళ్ళు? గోంగూర అని పిలుస్తానండి. భోజనం అయిందా అండి గోంగూర? ఫస్ట్ టైం నా లైవ్లోకి వచ్చారు కదా, ఒక లైక్ ఇవ్వండి. కామెంట్ పెట్టి చేస్తూనే ఉన్నారు కదా, చేయండి ఇంకా కామెంట్. ఉన్నారా లైవ్లోనూ? ఉన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో తెలియదు కదా, కామెంట్ చేస్తేనే తెలుస్తుంది. ఆలు టమాటా చేసి టమాటా పచ్చడి చేశానండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూడండి.
హాయ్ అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? Good evening. ఏం చేస్తున్నారు? కాఫీ తాగారా? హాయ్ అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. కాఫీ తాగారా? Good evening. Hi అండి, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఫస్ట్ అయినా లైవ్లోకి వచ్చారు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు?